స్తోత్రములు. అయ్యా నా తండ్రి, మేము నా ప్రభువా నీకు స్తోత్రములు, ఎంతో నా ప్రభువా నీకు స్తోత్రములు నా తండ్రి. ఈ సమయాన్ని మమ్మల్ని నా తండ్రి నాయన నీకు స్తోత్రములు మేము ఏర్పరచుకొని నా ప్రభువా నీకు స్తోత్రములు. ఈ సమయం మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు నా ప్రభువా. ఎంతగానో నా తండ్రి ప్రార్థించక నా ప్రభా వ్యర్థముగా ఉంటున్నాము, కానీ నా ప్రభా ఉండే బిడ్డలు ఉన్నారు నా ప్రభువా నీకు స్తోత్రములు. అయా నా తండ్రి నాయన నీకు స్తోత్రము. లైవ్ లో చూస్తున్నా నా తండ్రి, అయా వింటున్నా ప్రార్థిస్తున్న బిడ్డలు నా ప్రభువా, సమయం నా తండ్రి వృధా అయిపోవు కానీ నా ప్రభువా, అయా నా తండ్రి ఆ సమయము నా తండ్రి బహు విలువైనది నా తండ్రి నీకు స్తోత్రములు నా తండ్రి. అటు సమయాన్ని నా తండ్రి నాయన నీకు స్తోత్రములు. నీ సన్నిధిలో గడుపుటకు నా తండ్రి నీ కృపను అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు నా ప్రభువా. అయా దేవా యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. ఈ రాత్రి నా ప్రభువా నీకు స్తోత్రములు. ఇది తొమ్మిదో రోజు నా ప్రభువా నీకు వందనాలు. నువ్వే నా తండ్రి మాట్లాడు నా ప్రభువా నీకు స్తోత్రములు. నువ్వు ఉజ్జీవంగా జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు నా ప్రభువా. ఆత్మదేవుడా నీకు స్తోత్రములు. సర్వశక్తిమంతుడా నీకు వందనాలు నా ప్రభువా. ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడండి నా ప్రభువా. యేసయ్యా మంచి దేవుడా నీకు స్తోత్రములు. నీ కార్యములు గొప్పైనా తండ్రి నీకు స్తోత్రములు. నువ్వు చేసే క్రియలు గొప్పైనా తండ్రి నీకు వందనాలు. అవి మాకు నా తండ్రి ఊహలకు అందైనా ప్రభువా, ఊహించలేము నా ప్రభువా నీకు స్తోత్రములు. నీ మాటలు వర్ణించలేము నాయనా నీకు స్తోత్రములు. అంత గొప్ప మాటలు నాయనా నీకు స్తోత్రములు. అయ్యా నా తండ్రి ఏ మనసుల దగ్గర దొరకదు కానీ నా ప్రభువా, అయ్యా నా తండ్రి నీ అమూల్యమైన మాటలు నీ వద్దనే నా ప్రభా దొరికేది నా ప్రభువా. యేసయ్యా నీ స్తోత్రములు నా తండ్రి. మనసులో నా తండ్రి బలహీనపరచచ్చు కానీ నా తండ్రి నువ్వు నా తండ్రి నాయన ప్రతి ఒక్కరిని బలపరిచే దేవుడు నా ప్రభువా. ఆదరణ చూపించే దేవుడు నా ప్రభువా. కన్నీటితో నా తండ్రి ఉన్నప్పుడు నా ప్రభువా ఓదార్చే దేవుడు నాయన నీకు స్తోత్రములు. దుఃఖముతో ఉన్నప్పుడు నా ప్రభువా, శ్రమలతో ఉన్నప్పుడు నా తండ్రి, వ్యాధులతో ఉన్నప్పుడు నా ప్రభువా నీకు నువ్వు స్వస్థపరిచే దేవుడు నా ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. నువ్వు మాకు దొరకటం మాకు ఎంతో ధన్యత నా ప్రభువా నీకు స్తోత్రములు. అయ్యా నిన్ను తెలుసుకొని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు నా ప్రభువా, తెలియని ప్రజలు ఎంతో మంది ఉన్నారు నా ప్రభువా నీకు స్తోత్రములు. అయ్యా నీ నిన్ను తెలుసుకొని నమ్మకమైన అపనమ్మకమైన జీవితం జీవించే వారు ఉన్నారు నా ప్రభువా. నమ్మకముగా నా తండ్రి నిలబడి నా ప్రభువా నీ పాదాల చెంత జీవించే మనసును దయచే నా ప్రభువా. అయ్యా దేవానికి స్తోత్రములు నా తండ్రి. అయ్యా నీ ఆత్మతో నింపి నా ప్రభువా నీకు స్తోత్రములు. అయ్యా మా దేశము కొరకు మా రాష్ట్రము కొరకు నా ప్రభువా, నా సంఘ బిడ్డల కొరకు మేము ప్రార్థించినప్పుడు నా ప్రభువా నీ యొక్క కృపను దయచి నా తండ్రి నీకు స్తోత్రములు. పన్నెండు రోజుల ప్రార్థన నా ప్రభువా, అయ్యా మా గృహాలలో నా తండ్రి, మా సంఘాల ప్రభువా నీకు స్తోత్రములు. గొప్ప ఉజ్జీవము నా తండ్రి రగులాల నా ప్రభువా నా తండ్రి, గొప్ప బలమైన మంట నా తండ్రి, ఆత్మీయ మంట మండాల నా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా మోడు బారిన జీవితాలు నా ప్రభువా అయ్యా సిగురింప చేయండి నా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా తండ్రి నీకు స్తోత్రములు. ఎండిన ఎముకలలో నా ప్రభువా ఎవరైతే ఉన్నారో నా ప్రభువా వారి జీవితంలో నా తండ్రి నీ జీవ జలాలు కురిపించండి నా ప్రభువా నీకు స్తోత్రములు. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. నువ్వే మాట్లాడు తండ్రి, నీకు స్తోత్రములు. యేసయ్యా మా దేశాన్ని దీవించండి నా ప్రభా, నా ప్రజల దీవించండి నా ప్రభా, అనేక నాయకుల దీవించండి నా ప్రభా, అధికారులను దీవించి కాపాడండి నా ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా నా ప్రభా నీకు స్తోత్రములు నా తండ్రి. ఒక్కొక్కరు నా తండ్రి నీకు వందనాలు. ఇటు అవకాశాన్ని నా తండ్రి మాకందరికి అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా సమయానికి బిడ్డలు వచ్చి నా తండ్రి ప్రార్థిస్తున్నారు నా ప్రభువా నీకు స్తోత్రములు. యేసయ్యా నీకు వందనాలు నా ప్రభువా. అయ్యా డాడీ నీకు వందనాలు తండ్రి. అయ్యా నీ పాల్య సన్నిధి నీ సన్నిధిలో నా తండ్రి పాల్గొన్న ప్రతి బిడ్డపై నీ సన్నిధి అనుగ్రహించు. అయ్యా లైవ్ లో నా తండ్రి ఎవరైతే బాధలతో వేదనతో ఉన్నారో నా ప్రభువా, కష్టాలతో ఉన్నారో నా ప్రభువా, ఇప్పుడే వారికి సంతోషమైన నీ కృపను వారికి దయచేయి నా తండ్రి నీకు స్తోత్రములు. ఏ బాధతో ఉన్న నా తండ్రి నీ ఆత్మతో నింపండి నా ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు. నీ ఆత్మతో వారిని తాకండి నా ప్రభువా. నీ సన్నిధి వారికి దయచేయి, కృపను వారికి అనుగ్రహించండి నా ప్రభువా నీకు స్తోత్రములు. యేసయ్యా నీకు ఒక్కరిపై నీ సన్నిధి దయచేసి నా తండ్రి. అయ్యా నాయన నీకు వందనాలు నా ప్రభువా. అయ్యా నా తన దేశాన్ని రాష్ట్రాన్ని నా ప్రభువా అనేక ప్రజల దీవించండి నా ప్రభువా. అయ్యా వర్షాలు నా తండ్రి ఆపివేయండి నా ప్రభువా. అయ్యా రైతులు నా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా కష్టపడి పంటలు పండిస్తున్నారు నా తండ్రి. అయ్యా చేతికొచ్చిన పంటలు ఆగము చేయకుండా నా ప్రభువా. అయ్యా నా తండ్రి నీకు వందనాలు. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయి నా ప్రభువా. అయ్యా వర్షాలు ఆపివేయండి నా ప్రభువా నీకు స్తోత్రములు. నీ చిత్తము ఏదైతే ఉందో నా ప్రభువా అదే జరుగునుగాక నా ప్రభువా నీకు స్తోత్రములు. అయ్యా నీ చిత్తము లేది ఏది జరగదు నా ప్రభువా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు. నువ్వు ఆజ్ఞాపిస్తేనే నా ప్రభువా ప్రతిది నా తండ్రి కురుస్తుంది నా ప్రభువా. అయ్యా నీ ఆజ్ఞ లేది ఏది నా తండ్రి రాదు నా ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు. నీ చిత్తము డాడీ నీకు వందనాలు నా ప్రభువా. ఎంతో మంది నా తండ్రి అయ్యా వాగులు వంకలు నిండి నా ప్రభువా, వరదలు వచ్చి నా ప్రభువా, ఇండ్లలో నా ప్రభువా ఆగమైన ప్రజలున్నారు నా తండ్రి నీకు వందనాలు. అయ్యా వారిని జ్ఞాపకము చేసుకో నా ప్రభువా. వారికి రక్షణ దయచేయి నా ప్రభువా. మంచి ఆహారమును దయచేయి నా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా వారికి తోడును ఉండండి నా ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా మన ఆంధ్రప్రదేశ్ ప్రభా, తెలంగాణ ప్రాంతమే కానీ నా తండ్రి అనేక దేశాలలో నా ప్రభా నీకు స్తోత్రములు. అనేక బిడ్డలకు రక్షణ కలుగునుగాక నా తండ్రి. అయ్యా మంచి రక్షణ దయచేయి నా ప్రభా నీకు స్తోత్రములు. అయ్యా దబేదాసులు నా తండ్రి, అయ్యా సేవకులు నా తండ్రి, వారి సంఘాలు వారి కుటుంబాల దీవించండి నా ప్రభా. నువ్వు ఆశీర్వదించండి నా ప్రభా. వారు ఎక్కడికి వెళ్ళి వారి పక్షములో నువ్వు ఉండండి నా తండ్రి. బలమైన పరిచర్యలు నా తండ్రి అయ్యా వారి వారి సంఘములో జరుగునుగాక నా తండ్రి నీకు స్తోత్రములు. నీ ఆత్మతో నింపండి నా ప్రభా. అయ్యా యేసయ్యా నీకు స్తోత్రములు. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయి నా ప్రభువా. అయ్యా ఎదురొస్తున్న ఆటుపోటులు ఎన్నో ఉంటున్నాయి.
అవన్నీ నా తండ్రి దాటుకొని నా ప్రభువా నీ బలమైన పరిచర్యలు నా బిడ్డలు నీ దాసులు నా తండ్రి ముందు సాగే శక్తిని దయచేయి నా ప్రభువా నీకు స్తోత్రములు. అన్నిటిని ఎదుర్కొనే శక్తిని నా తండ్రి ధైర్యమును ఇచ్చినందుకు నీకు స్తోత్రములు నా ప్రభువా. అయ్యా దేవా నీకు వందనాలు నా ప్రభువా. ఏది ఏమైనా నా తండ్రి, ఏ కష్ట నష్టం వచ్చినా నా ప్రభువా అన్నిటిని దాటుకొని ఎదుర్కొని నా ప్రభువా నీలో ముందు సాగే శక్తిని నా తండ్రి, బలమును నా తండ్రి అయ్యా అనేకులకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు నా ప్రభువా. అయ్యా నీ దాసులను మెండుగా వాడుకో నా తండ్రి. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. ప్రతి విమర్శలు కొట్టివేయండి నా ప్రభువా, ప్రతి అడ్డు ఆటంకాలు కొట్టివేయండి నా ప్రభువా నీకు స్తోత్రములు. నీ ఆత్మీయ రక్షణ నా తండ్రి పోరాటాలు పోరా పోరాడి నా ప్రభువా. అయ్యా నా తండ్రి ప్రార్థించే శక్తి నా తండ్రి ఇంకా బహుబలంగా నీ దాసులను బలంగా వాడుకో నా తండ్రి నీకు వందనాలు యేసయ్యా నీకు స్తోత్రములు. ఒక్క దాసుడు పోతే నా ప్రభువా అనేక దాసులు లేవనెత్తుతున్నందుకు స్తోత్రాలు నా ప్రభువా. అనేకలు లేపుతున్నందుకు నీకు స్తోత్రాలు నా ప్రభా. బలమైన పరిచర్యలు నా ప్రభా మా దేశంలో జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు నా ప్రభువా. అయ్యా నువ్వు జరిగించండి నా ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. ఆత్మదేవుడా నీకు వందనాలు అయ్యా. దుష్టుడైన సాతానుడు నా ప్రభువా ఎవరిని మింగల్లా ఎవరిని నాశనం చేయాలని చూస్తున్నాడు కానీ నా ప్రభా వారి ప్రణాళిక నా తండ్రి, వారి క్రియలు నా ప్రభా, వారి బంధకాలు యేసు నామములో కాలిపోవునుగాక నా తండ్రి. ఎవరిని ముట్టకూడదు, ఎవరిని నాశనం చేయకూడదు నా ప్రభువా. వారి క్రియలు కాలిపోవాలి నా తండ్రి. నీ ఆత్మ కార్యాలు జరగాల నా ప్రభువా. యేసయ్యా నీ ఆత్మ కార్యాలు జరగాల నా ప్రభువా నీకు స్తోత్రములు. అయ్యా దేవా నీకు వందనాలు నా ప్రభువా. అయ్యా నువ్వు గొప్ప దేవుడు నా తండ్రి. అలనాడు నా తండ్రి సాతానుడు నా ప్రభువా యేసయ్యా నీకు స్తోత్రములు. అయ్యా నిన్ను శోధించినాడు నా ప్రభువా, మేమెంతటి వాళ్ళము నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. అయ్యా దేవా నీకు వందనాలు. నువ్వు జయించిన తండ్రి అయ్యా నాయన నీకు వందనాలు. మరణమును గెలిచిన జయశీలుడవు నా ప్రభువా నీకు వందనాలు. మమ్మల్ని పిలుచుకున్న దేవుడు నా ప్రభువా, మేదేదైనా నా తండ్రి నీకు వందనాలు. సాధించుకొని నా తండ్రి నీ యొద్ద నీ రెక్కల చాటు నా తండ్రి మమ్మల్ని నిలుపుకోండి నా ప్రభువా. నీ ఆత్మతో నింపినందుకు నీకు స్తోత్రాలు నా ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు నా ప్రభువా. ఇంకా అనేక ప్రజలు దీవించండి నా ప్రభువా, అందరినీ కాపాడు తండ్రి. అయ్యా నీ రక్షణ దయచేయి నా ప్రభువా. ఎంతమంది బాధలు కన్నీళ్ళతో ఉన్నారు నా ప్రభువా, ఈ రాత్రి వారు తాకండి నా ప్రభువా. నేనున్నానని నా తండ్రి నువ్వు అభయం ఇవ్వండి నా తండ్రి నీకు స్తోత్రములు. ఒక్క మాట చెలివిస్తే చాలు నా ప్రభువా, వాళ్ళు బతుకుతారు నా ప్రభువా. ఒక్క మాట సెలవియండి తండ్రి. అయ్యా నువ్వు మాట్లాడు నా ప్రభువా. నీ మాటలో జీవం ఉందయ్యా, నీ మాటలో నా తండ్రి రక్షణ ఉందయ్యా, నీ మాటలో ఉజ్జీవం ఉందయ్యా, నీ మాటలో బలం ఉంది యేసయ్యా నీకు స్తోత్రములు. అయ్యా నీ మాటలు వింటే చాలు నా ప్రభువా, మరణించిన బిడ్డ తిరిగి లేసది నా ప్రభువా. అయ్యా కుష్టి అయిన రోగిని బాగు చేసిన దేవుడు నా ప్రభువా. ఈ లోకములు ఎంతమంది రోగముతో వ్యాధులతో చెప్పలేని బాధలతో ఉన్నారు నా ప్రభువా, వారందరినీ జ్ఞాపకము చేసుకో యేసయ్యా. హాస్పిటల్ నా తండ్రి ఎంతమంది కన్నీరు కారుస్తున్నారు నాయన. అయ్యా నా తండ్రి నీకు వందనాలు నా ప్రభువా.
అయ్యా యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. డాక్టర్ల కంటే పరమ డాక్టరు నా తండ్రి, వైద్యుల కంటే పరమ వైద్యుడు నాయన, నువ్వు స్వస్థపరిచే దేవుడు నాయన, నీకు వందనాలు. అలాంటి బిడ్డలు నా ప్రభువా నీకు స్తోత్రములు. నువ్వు బాగు చేయి నాయన, నువ్వు స్వస్థపరచండి నా ప్రభువా, వారి వద్దకు వెళ్ళండి నా ప్రభువా నా తండ్రి, నీ ఆత్మతో నింపండి నా ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. ప్రతి బిడ్డ బాధలు కన్నీరు తూడ్చండి నా ప్రభువా. ఎంతమంది నా ప్రభువా యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి, క్యాన్సర్ రోగముతో నా తండ్రి, అయ్యా వ్యాధితో, కడుపుల గడ్డలతో నా ప్రభువా, కిడ్నీ నొప్పులతో నా తండ్రి, లివర్ పాపులతో నా ప్రభువా, హార్ట్ పాపులతో నా ప్రభువా, నడుము నొప్పులతో నా ప్రభువా, ఎంతమందితో నా తండ్రి టెన్షన్తో, అప్పుల భారాలతో నా ప్రభువా, ఇంట్లో సమాధానము లేక నా తండ్రి, కుటుంబంలో సంతోషము లేక ఎంతమంది కుంగిపోయి నశించిపోతున్నారు నా ప్రభా. ఇప్పుడే వారిని తాకండి నా ప్రభా, వారిని ఉజ్జీవింప చేయి నా తండ్రి, వారికి రక్షణ దయచేయి నా ప్రభువా, వారికి స్వస్థత దయచేయి నా తండ్రి, వారికి అప్పుల భారాలు తొలగించండి నా ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా గర్భఫలం లేక బిడ్డలు ఎంతమంది ఏడుస్తున్నారు నా ప్రభువా, వారి గర్భములు తెరవండి నా ప్రభువా. అయ్యా నువ్వు తెరవండి యేసయ్యా నీకు స్తోత్రములు. అయ్యా చక్కని నా తండ్రి గర్భఫలాలు వారికి అనుగ్రహించండి నా ప్రభువా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు, నీ మంచి వరమును వారికి అనుగ్రహించండి డాడీ. అయ్యా ప్రభువా నీకు స్తోత్రములు. అయ్యా నాయనా నీకు వందనాలు నా ప్రభువా. ఎంతో మంది నా తండ్రి మోడిపోయిన జీవితాలు ఉన్నాయో నా ప్రభువా, వారి నా తండ్రి అయ్యా వారి నాయనా నీకు స్తోత్రములు, వారి జీవితాలను సరిచేయండి నా ప్రభువా నీకు స్తోత్రములు. సువార్త ప్రకటించే వారు ఉన్నారు నా ప్రభువా, వారిపై నీ సన్నిధి అనుగ్రహించండి నా ప్రభువా. అయ్యా దేవానికి స్తోత్రములు నా తండ్రి. సువార్త ప్రకటించినప్పుడు నా ప్రభువా ఏ దుష్టుడు అడ్డు తిరగకుండా నా ప్రభువా వారికి మారు మనసు దయచేయి నా ప్రభువా. వారు సువార్త చెప్పినప్పుడు అనేకులు మారునుగాక నా ప్రభువా, అనేకులు రక్షణ వచ్చునుగాక నా ప్రభువా. ఏళ్ళు ప్రకటించకుండా నా ప్రభువా నీ ఆత్మీయ మాటలు వారు ప్రకటించినప్పుడు నీ అభిషేకమైన హృదయము నా తండ్రి ప్రతి బిడ్డను తట్టండి నా ప్రభువా నీకు స్తోత్రములు. నీ ఆత్మతో నింపండి నా ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా దేవా నీకు వందనాలు. నీ కొరకు నా తండ్రి కష్టపడేవారు ఉన్నారు నా ప్రభువా, నీ కొరకు దెబ్బలు పడేవారు ఉన్నారు నా ప్రభువా. అయ్యా నీ కొరకు గాయ పొందేవారు ఉన్నారు నా ప్రభువా. ఎందుకంటే నా దేవుడు నాకు రక్షణకి ఇచ్చిన దేవుడు, నా రక్షణ ప్రతి ఒక్కరు పొందుకోవాలని నా ప్రభువా, నేను పొందుకున్న దేవుడు ప్రతి ఒక్కరు పొందుకోవాలని నా ప్రభువా. ఎంతో నా తన బిడ్డలు నా ప్రభువా పోరాటాలు పోరాడి నా ప్రభు సువార్త ప్రకటించినప్పుడు అనేకులు మారేలాగాని కృపను దయచేయి నా ప్రభువా. అయ్యా దేవానికి స్తోత్రములు నా తండ్రి. ఎంతో మంది బిడ్డ ప్రయాణం చేసే బిడ్డలు దీవించండి నా ప్రభువా. అయ్యా నా తండ్రి బయటికి వెళ్ళిన బిడ్డ క్షేమంగా నా తండ్రి ప్రతి ఒక్కరిని తిరిగి తీసుకురండి నా ప్రభువా. వారి వారి గృహాలకు క్షేమంగా నడిపించండి నా ప్రభువా నీకు స్తోత్రములు. అయ్యా దేవానికి వందనాలు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకో నా ప్రభువా, వారికి రక్షణ దయచేయి నా ప్రభువా. ఈ మనసుల ప్రేమ లోక ప్రేమ కాకుండా నా ప్రభువా నీ ఆత్మీయ ప్రేమ వారికి దయచేయి నా ప్రభువా. నీ కాడు మోసే వారిగా నిలబెట్టుకో తండ్రి. అయ్యా తల్లిదండ్రులు నా తండ్రి భారముతో బాధ్యతతో నా ప్రభువా కష్టపడి బిడ్డలను చదివిస్తుంటే నా ప్రభువా వ్యర్థమైన నా తండ్రి తిరుగుళ్ళు తిరగకుండా నా ప్రభా, ఖర్చు పెట్టకుండా నా ప్రభా, తల్లిదండ్రులకు నా తండ్రి లోబడిన ప్రభా, గురువుకు లోబడిన ప్రభా, నీకు లోబడి బిడ్డలు నా తండ్రి జీవించే మనసు నా తండ్రి యవ్వన బిడ్డలకు దయచే నా ప్రభా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా వ్యర్థముగా తిరిగి నా ప్రభా, వ్యర్థమైన ప్రేమలు పొందుకొని నా ప్రభా, బిడ్డల మధ్యలో ఆగము కాకూడదు నా ప్రభా, వారి జీవితాలు నష్టపరచుకోకూడదు నా ప్రభా, నీకు స్తోత్రములు. అయ్యా వారికి మారు మనసు దయచే నా ప్రభా, రక్షణ దయచే నా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా దేవా నీకు స్తోత్రములు నా ప్రభా. ఆత్మదేవుడా నీకు వందనాలు. ఎదవరాలను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, వృద్ధులను పోషించండి నా ప్రభా, అనాథలను పోషించండి నా ప్రభా, నీకు వందనాలు. అనాథ ఆశ్రయాలు ఎంతో ఉన్నాయి నా ప్రభా, వారందరికీ తగిన ఆహారమును అనుగ్రహించండి నా ప్రభా, మంచి ఆరోగ్యాలు దయచే నా ప్రభా, నీకు స్తోత్రములు. ఆత్మదేవుడా నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరిని ఆత్మతో నింపండి నా ప్రభా. పరిశుద్ధ ఆత్మడా నీకు స్తోత్రములు. యేసయ్యా నీకు వందనాలు తండ్రి, నీ ఆత్మతో నింపండి నా ప్రభా. పరిశుద్ధాత్మను నా తండ్రి నీకు స్తోత్రములు. నువ్వు పిలిస్తే పలికే దేవుడు నా ప్రభా, అడిగితే ఇచ్చే తండ్రి వినాయన నీకు వందనాలు. అయ్యా ఆలస్యమైన అద్భుతమైన రీతిగా నా తండ్రి నువ్వు ఇస్తున్నందుకు నీకు స్తోత్రములు నా ప్రభా. అయ్యా మానవులు కొన్ని మార్లు తొందరపడతాము కానీ నా తండ్రి నువ్వు దేవుడవు నా ప్రభా. అయ్యా నువ్వు గొప్ప కార్యములు చేసే దేవుడు అని నా ప్రభా. విశ్వాసము కొద్ది నీ వైపు చూసినప్పుడు ప్రభా అనేక కార్యములు చేసే దేవుడు నా ప్రభా. విశ్వాసం ప్రతి ఒక్కరికి దయచే నా ప్రభా. అయ్యా దేవానికి స్తోత్రములు. ప్రతి ఒక్కరి లేవనెత్తండి నా ప్రభా. అయ్యా వారి పంటలు వారి పైర్లు అన్ని నా కుటుంబాలు నా ప్రభా. అయ్యా వారందరూ దీవించండి నా ప్రభా. అయ్యా పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు. అయ్యా దేవా నీకు వందనాలు నా ప్రభా. ఎంతమంది నా తండ్రి అయ్యా నాయన బిడ్డలు ఉన్నారో వారందరిపై నీ సన్నిధి దయచేసిన తండ్రి, వర్షాలు ఆపివేసిన తండ్రి, నీ ఆత్మతో నింపిన ప్రభా. నూతనమైన గృహాలు కట్టుకున్న బిడ్డలకు నా తండ్రి వారికి చక్కని నా తండ్రి మంచి గృహాలు కట్టుకునే కృపను దయచిన తండ్రి, కావలసిన సమకూర్చండి నా ప్రభా. ఏ కొదువ లేకుండా నా ప్రభా ప్రతిదీ సమకూర్చు నాయన నీకు స్తోత్రములు. గృహాలు లేని వారికి గృహాలు దయచిన ప్రభా. అయ్యా స్థలాలు లేని స్థలాలు దయచిన తండ్రి, మందిరాలు కట్టించండి నా ప్రభా. ఆహారము లేని వారికి ఆహారమును దయచిన తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా దేవా నీకు వందనాలు తండ్రి. అనేక ప్రజలు దీవించండి నా ప్రభా. లోకముల ధనికులు ఉన్నారు నా ప్రభా, అయ్యా దరిద్రులు ఉన్నారు నా ప్రభా, ఏమి లేని పేదవారు ఉన్నారు తండ్రి నీకు స్తోత్రములు. ఎన్నో స్థితిలో బతికేవారు ఉన్నారు నా ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకో నా ప్రభా. అయ్యా లేని వారికి ఆదరించి నాయకులుగా నిలబెట్టుకోండి నా ప్రభా. అయ్యా పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు. అందరు దీవించి కాపాడు నా ప్రభా. అధికారుల హృదయాన్ని మార్చే దేవుడు నా ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చు నా ప్రభా నీకు స్తోత్రములు. అయ్యా నిరక్షణ దయచే నా ప్రభా. అయ్యా నువ్వు గొప్ప దేవుడు నా ప్రభా, నువ్వే తోడుగా ఉండండి నా ప్రభా. అయ్యా నీ బలమైన కార్యములు జరిగించు నాయన. అయ్యా దేవానికి స్తోత్రములు. నా జీపీఎం సంఘాన్ని దీవించండి నా ప్రభా.
నా సంఘ బిడ్డలందరికీ రక్షణ దయచేయి నా ప్రభా. ప్రతి ఒక్కరికి రక్షణ అనుగ్రహించండి నా ప్రభా. అనేక ఆత్మలు వచ్చుటకు నీ కృపను దయచేయి నా ప్రభా. అనేకులను తీసుకురండి నా ప్రభా. నీకు స్తోత్రములు అయ్యా తండ్రి. నీ బలమైన కార్యములు జరిగించు నా ప్రభా. అయ్యా రాలేకపోయిన వారు నా ప్రభా, వస్తున్న బిడ్డలు నా ప్రభా అందరూ దీవించి నా ప్రభా. ప్రతి ఒక్కరు వచ్చుటకు నీ కృపను దయచేయి నా తండ్రి. నీకు వందనాలు అయ్యా దేవా, నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా నా తండ్రి, ఏ అవసరతలతో ఏ బిడ్డలు ఏ బాధతో ఉన్నారో నా ప్రభా, నా సంఘములో ప్రతి బిడ్డలకు ప్రతి అవసరతల తండ్రి తీర్చబడునుగాక నా ప్రభా. వారి పిల్లల పిల్లలను దీవించండి నా ప్రభా. వారికి మంచి ఆరోగ్యాలు కలుగునుగాక నా ప్రభా. నిత్యమైన సంఘం అభివృద్ధి పొందునుగాక నా ప్రభా. అనేక ఆత్మలు వద్దురుగాక నా ప్రభువా. బలమైన ఆత్మలు దిగి రావాలి నా తండ్రి. బలమైన ఆత్మలు నడిపించండి నా ప్రభువా. నీకు స్తోత్రములు అయ్యా దేవానికి వందనాలు. రాజుల సైతాన్ని మార్చే దేవుడు నా ప్రభువా. అనేకులను మార్చి నీ వద్దకు నడిపించిన ఆయన అయ్యా నువ్వే తీసుకురండి నా ప్రభువా. పరిశుద్ధాత్మడానికి స్తోత్రములు. ఏ దుష్ట శక్తి, తాంత్రిక అపవాది చీకటి శక్తులు ఎవరిపై పని చేయకుండా నా ప్రభువా అన్నిటిని నామము ప్రార్థిస్తున్నాము నాయన. నీ ఆత్మ కార్యములు జరిగించు నాయన. అయ్యా నా తండ్రి, ఎవరు పడిపోకుండా నా ప్రభువా నీ ఆత్మీయుల బిడ్డలు వెతికే కృపను దయచేయి నా తండ్రి. అయ్యా యేసయ్యా నీకు స్తోత్రములు. ఎస్తేరు లాంటి ప్రార్థన నా తండ్రి, మొర్దెకై లాంటి ప్రార్థన నా ప్రభువా, అన్నా లాంటి ప్రార్థన దయచేయి నా ప్రభువా. నీకు స్తోత్రములు అయ్యా. ఎస్తేరు ప్రార్థించినప్పుడు తన దేశాన్ని కాపాడుకున్నది నా ప్రభువా. అనేక రాజుల సైతం మారినారు నా ప్రభువా. నీకు స్తోత్రములు అయ్యా దేవానికి వందనాలు. అలాంటి ప్రార్థన నా తండ్రి నా సంఘముల కానీ నా దేశముల కానీ అనేక ప్రజలకు నేర్పించండి నా ప్రభువా. నీకు స్తోత్రములు అయ్యా. మంచి పోరాటం పోరాడే కృపను దయచేయి నా తండ్రి. అయ్యా దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీ సన్నిధిలో నా ప్రభా మంచి పోరాటం పోరాడాలి నా ప్రభా. నీకు స్తోత్రములు అయ్యా దేవానికి వందనాలు. దాసుని బహుబలంగా వాడుకో తండ్రి. అయ్యా దేవా గొప్పగా వాడుకో నా ప్రభా. యేసు రాజా నీకు స్తోత్రములు అయ్యా నాయన నీకు వందన. అనేక దేశాల రాష్ట్రాల్లో వాడుకో నా ప్రభా. నీ బలమైన కృపను తనకు అనుగ్రహించి అయ్యా నీ శక్తిని బలమును దయచేయి నా ప్రభా. అయ్యా దేవానికి వందనాలు అయ్యా. మంచి మందిరాలను తన స్థలాలు నా ప్రభా. అయ్యా చక్కని గృహముకు దయచేయి నా ప్రభా. మంచి మందిరము దయచేయి నా ప్రభా. అయ్యా స్థలాల కొరకు ప్రార్థిస్తున్నా నా ప్రభా. నువ్వే మార్గము తెరవండి నా ప్రభా. నీ చిత్తం ఏదైతే ఉందో నా ప్రభా అదే జరుగునుగాక నా ప్రభా. అదే జరుగునుగాక నా తండ్రి. నీకు స్తోత్రములు. నీ చిత్తము లేని మాకు ఏది వద్దు నా ప్రభా. నువ్విచ్చిందే మాకు ఆశీర్వాదకరంగా ఉంటది నా ప్రభా. నువ్విచ్చిందే మాకు మహిమకరంగా ఉంటది నా ప్రభా. నువ్విచ్చిందే మాకు కావాలి నా ప్రభా. మా తలంపులు వద్దు కానీ నా ప్రభా, మా తలంపులు ఏది కాదు కానీ నా ప్రభా, నువ్విచ్చిన దీవెనలు నా ప్రభా, నువ్విచ్చిన మహిమలు నా ప్రభా, నువ్విచ్చిన అద్భుతాలు మాకు కావాలి నా తండ్రి. నీకు స్తోత్రములు. నువ్వేదైతే ఇస్తావో నా ప్రభువా అది చిన్నదైనా పెద్దదైనా నా ప్రభా నువ్వు ఇస్తున్నందుకు నీకు స్తోత్రములు నా ప్రభువా. అయ్యా నువ్వే ఇది ఇవ్వండి నా తండ్రి. నీకు స్తోత్రములు యేసయ్యా నీకు వందనాలు నా ప్రభా. పరిశుద్ధాత్మ నీకు వందనాలు. ఏదైనా మన నడవడిక నా తండ్రి మనో తలంపులన్నీ నా తండ్రి ఏదైనా తొందరపడితే నా ప్రభా దయతో క్షమించి నా ప్రభా నీకు స్తోత్రములు. మమ్మల్ని అందరినీ స్వాధీన పరచుకోండి నా ప్రభా నీకు స్తోత్రములు. ఇంకా నా తండ్రి మిగిలిన రోజులు నా ప్రభా ఇంకా నువ్వు జయకరంగా జరిగించండి నా ప్రభా నీకు స్తోత్రములు. నీకు మహిమ తంగు తెచ్చేవారిగా మేము ఉండాలి నా ప్రభా.
మాకు వద్దు కానీ ప్రభా మహిమలు నా ప్రభా, నీకే మహిమలు తెచ్చేవారుగా నా తండ్రి, నీ నామానికే ఘనతలు కలిగే రీతిగా ఉండాలి నా ప్రభా. ఈ కూడిక నా తండ్రి నీకు స్తోత్రములు నిత్యము నీకు మహిమ రీతిగా జరిగించిన తండ్రి నువ్వే తోడుగా ఉండండి నా ప్రభా. ఏదైనా లోటు కొదువ మాలో ఉంటే నా తండ్రి దయతో మమ్మల్ని క్షమించి నా తండ్రి, నీ కృపలో మమ్మల్ని అందరినీ కాపాడి నా ప్రభా నీకు స్తోత్రములు. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈరోజు నా తండ్రి నీకు వందనాలు. ఆయా శ్యామ్ కిషోర్ తండ్రి నీకు వందనాలు నా ప్రభా. ఆయా రాంపల్ నా తండ్రి కుమారుడు నా ప్రభా నీకు స్తోత్రములు. ఈ రోజు నీ సన్నిధిలోకి వచ్చి ప్రార్థన నా ప్రభా, ఈ రోజు తనది నా ప్రభా నీకు స్తోత్రములు. బిడ్డల క్రమం తప్పకుండా నీ సన్నిధికి వచ్చి నా తండ్రి అయ్యా నాయన ప్రార్థిస్తున్నారు నా ప్రభా. ప్రార్థించే ప్రతి బిడ్డలపై నీ సన్నిధి అనుగ్రహించండి నా ప్రభా. ఇంకా నువ్వు తోడుగుండి బలమైన కార్యములు జరిగించండి నా ప్రభా. అయ్యా దేవానికి స్తోత్రములు. ఈ మందిరంలో మోకరించిన ప్రతి బిడ్డలపైన తండ్రి ఒక్కొక్కరిని మెండుగాను దీవించిన కృపలో బలపరచమని, నాతో మాతో మా అందరితో మాట్లాడమని, ఈ రాత్రిని కృప దయచేయమని, ఉదయకాలం మంచి మెలకువ కలిగి నిన్ను ఆరాధించి మనం మేమందరం కలుసుకొని నీ నామాన్ని కనపరిచే కృప దయచేయమని మా ప్రార్థన చేర్చుకోమని యేసుని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.